TunePocket.com.
CM down down, CM down down, CM down down.
దొంగల రాజ్యం, కల్తీ మద్యమాన్ని వెంటనే, కల్తీ మద్యమాన్ని వెంటనే, కల్తీ
పెట్టిన దానికి రద్దు చేయాలి,
రద్దు చేయాలి. కల్తీ మద్యమాన్ని వెంటనే, కల్తీ మద్యమాన్ని వెంటనే, కల్తీ ఆరోగ్యంతో చెలగాటమాడుతూ ఉంది. ప్రజా ఆరోగ్యాన్ని కాపాడుతానన్న ముఖ్యమంత్రి.
ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం నకిలీ మద్యంపై ఈరోజు నారావారి నకిలీ మద్యంపై ప్రజలతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వంపై ఈరోజు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ దగ్గర ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరిగినది. ముఖ్యంగా ఎన్ బ్రాండ్, ఈరోజు నియంతల ఎన్ బ్రాండ్ అనే నకిలీ మద్యాన్ని ఊరూరా కాదు పల్లె పల్లె ఇంటింటికి నకిలీ మద్యాన్ని సప్లై చేసుకుంటా కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రతి ఒక్క పల్లెల్లో నకిలీ మద్యం సొంతం టీడీపీ నాయకుల ఇళ్ళలోనే నకిలీ మద్యం తయారవుతుంది. వాళ్ళే సొంతంగా కుటీర పరిశ్రమగా దాన్ని తయారు చేసుకొని ఏర్పాటు చేసుకొని సొంత మిషనరీలని తయారు చేసుకొని ఏమి నకిలీ మద్యాన్ని ప్రతి ఒక్క ఇంటికి వాడ వాడ నకిలీ మద్యాన్ని సప్లై చేస్తున్నారు. ఎన్ బ్రాండ్ అంటే నాకు ఎదురు లేదు, నారా వారికి ఎదురు లేదు అనే నకిలీ మద్యాన్ని ఈరోజు ప్రజల్లోకి తెచ్చినారు. కాబట్టి దీనిపైన ప్రజలతో ఎంత చెలగాట మారుతున్నారు. ఇంకోటి, కూటమి ఎమ్మెల్యేలే దీంట్లో డైరెక్ట్ పాత్రధారులుగా ఉన్నారు. ఏమి వాళ్ళ కనుసన్నల్లోనే ఈ నకిలీ మద్యం తయారవుతుంది. కాబట్టి దీనిపైన ప్రభుత్వం మీద చర్యలు తీసుకొని ఎక్సైజ్ శాఖ దీనిపైన ప్రజల ప్రాణాలను కాపాడాలని చెప్పి ఈరోజు మేము కోరుకుంటున్నాము. కాబట్టి దీని మీద వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎంత దూరమైన పోరాటం చేస్తుందని చెప్పి ఈరోజు మనవి చేసుకుంటున్నాము. నా పేరు పోస్ట్ ప్రసాద్, నంద్యాల జిల్లా వాలంటీర్ విభాగం అధ్యక్షుడు, వైఎస్ఆర్సీపీ.
ఫైనాన్స్ మినిస్టర్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆదేశాల మేరకు మరి ఈరోజు పేద ప్రజల కోసం పేద ప్రజల పక్షాన నిలబడే పార్టీగా మరి ఈరోజు రాష్ట్రమంతా అందరికీ తెలుసు, ప్రజలందరూ చూస్తున్నారు. ఈ మీడియా ద్వారా నేను చెప్తున్నది ఏంటంటే, మొత్తం గత 20-30 రోజుల నుంచి రాష్ట్రమంతా జరుగుతున్నది. మామూలుగా ఇప్పుడు మలకల్ చెరువులో మరి కల్తీ మద్యం మరి ఆ రోజుల్లో ఇదే ఈరోజు పాలక పక్షంలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి గత 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ పార్టీ మీద మద్యం మీద మాట్లాడిన మనుషులు ఈరోజు మరి కల్తీ మద్యం వస్తుంటే నిద్రపోతున్నారో ఏమో తెలియట్లేదు. కానీ కల్తీ మద్యం దాగి ఎంతమంది జనాలు, అమాయక ప్రజలు ప్రాణాలు తీసుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మరి ఖండిస్తూ ఈరోజు రాష్ట్రమంతా ధర్నాలు, రాస్తారోకలు, మరి ప్రతి ఎక్స్చేంజ్ ఆఫీస్ దగ్గర ఆ ఆఫీసర్స్కి వినతి పత్రం ఇచ్చి అరికట్టాలని చెప్పి, అదేవిధంగా మరి బెల్ట్ షాపులు కూడా గత 5 ఏళ్ల కంటే ఈరోజు మరి చూస్తుంటే కేవలం 600 ఓట్లు ఉన్న ఊర్లో కూడా గ్రామాల్లో 4-5 బెల్ట్ షాపులు ఉన్నాయి. మరి ఇలాంటి బెల్ట్ షాపులకి కల్తీ మద్యం తయారు చేసి మరి అమ్ముతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వ పెద్దల్ని మరి ఏ విధంగా బుద్ధి చెప్పే విధంగా రేపొద్దున ప్రజలే బుద్ధి చెప్పే రోజులు కూడా వస్తున్నాయి. మరి కల్తీ మద్యం అమ్మి మరి ప్రజల ప్రాణాలని తీసుకున్నటువంటి ఇలాంటి ప్రభుత్వం తొందరగా తొందరగా మరి ప్రజలు బుద్ధి చెప్పి ఇంటికి పంపించాలని కోరుతూ, మరి ఈ విధంగా ఉన్నటువంటి కల్తీ మద్యం ప్రజలకి మరి గ్రామాల్లో బెల్ట్ షాపులకు పోయి కేవలం ఏదో సాదా సీదా మళ్ళీ బిలో పావర్టీ లైన్ ఉన్నటువంటి కుటుంబాలు, మరి రోజు కూలీ చేసుకున్నటువంటి కుటుంబాలు ఏదో 100 రూపాయలకు దొరుకుతుంది, 99 రూపాయలకు దొరుకుతుంది అనేటి మద్యాన్ని తాగి ఎంతోమంది ఆరోగ్యం చెడగొట్టుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మరి అరికట్టాలని చెప్పి ప్రజలు కూడా మేల్కోవాలి. ఎలాంటి మద్యం వస్తుంది మనం అని చెప్పి మేల్కొని ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం.